దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి కొంతమంది త్రియేక దేవుడు అంటే ఏంటది? త్రియేక దేవుడు అంటే ముగ్గురు కలిసి ఒకటే దేవుడు అని. ఇది కాదు, ముగ్గురు మూడు దేవుళ్ళే అంటారు కొంతమంది. ఆ వివరాన్ని ఈరోజు మీకు విశదీకరిస్తా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. దీన్ని తెలుసుకునే ముందు ఒకటి మన జీవితాల్లో ఒకటి గమనించాలి. ఏంటంటే మనం ఉన్నాం, మనలో ఏముంది? మనలో ఏముంది? ఆత్మ. ఆత్మ ఉంది కదా. మరి ఆత్మ, మనలో ఉన్న ఆత్మ ఎటువంటి ఆత్మ? ఎటువంటి ఆత్మ? శరీర సంబంధించిన ఆత్మ. శరీర సంబంధించిన ఆత్మకు శరీర సంబంధించిన పనులే చేస్తాం, దేవునికి సంబంధించిన పనులు చేయం. ఎందుకని? ఆదాము ఎప్పుడో పోగొట్టుకున్నాడు. అది ఆదాము నుంచి సృష్టి యావత్తు కూడా మళ్ళీ ఆదాము లక్షణాలే వచ్చినాయి శరీర సంబంధమైన కార్యాలు చేయటానికి. మరి మనలో ఉన్నది మనస్సు, శరీరము ఇద్దరు ఒకటా కాదా? ఇద్దరు ఒకటా? మన మనసేగా. మన మనసు ఎటుపోతే మన శరీరం కూడా అటే పోతుంది. మన మనసు ఏం చేస్తే శరీరం కూడా అదే చేస్తుంది, ఏం తలస్తే అంతే కదా. అంటే ఇద్దరిని విడివిడిగా మన మన మనసు వేరు మనం వేరు అంటావా? కాదుగా. మనసు శరీరము ఒకటే, మందే అది. అట్లాగే పిల్లరా, దేవుడు త్రియేకం దేవుడు అని చెప్తున్నాం కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దానికి వివరంగా ఇంకా కొన్ని ఉదాహరణలు మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది జాగ్రత్తగా గమనించండి. మరి దేవుడు సర్వ సృష్టిని చేశారు. ఆకాశాన్ని, భూమిని, కొండలను, గుట్టలను అన్నీ కూడా సర్వ సృష్టిని చేసిన తర్వాత చివరిలో ఎవరిని చేశారు?
ఆదాము అవ్వల్ని చేశాడు. అప్పుడు దేవుడు ఏమనుకుంటారంటే, ముందు చేయకముందు ఏమనుకుంటారంటే, ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం జాగ్రత్తగా వింటేనే కానీ అర్థం చేసుకుంటేనే కానీ తెలియదు, మనకు దేవ తెలియదు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుల చేయుదము, వారు సముద్రము చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కానీ పలికెను.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
సృష్టిని చేసి తర్వాత నరులను చేసి సృష్టి యావత్తు మీద అధికారం ఇచ్చేదని దేవుడి యొక్క ఆలోచన. ఇక్కడ ఏమన్నారు? ఇక్కడ మన స్వరూపమందు. ఇక్కడ మన అంటే ఎవరు చెప్పండి నాకు? మన అన్నారు దేవుడు. ఇక్కడ మన అంటే ఎవరు చెప్పండి? మన బహువచనం వాడారు ఇక్కడ. మన అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, దాన్ని మన అన్నారు ఇక్కడ. అంటే ఆదిలోనే తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుడు ఉన్నారు. మన స్వరూపమందు అని తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుడు, త్రియేక దేవుడని ముగ్గురు కలిసి ఉన్నారని దాని అర్థం. అందుకని మన స్వరూపమందు అని వాడారు అక్కడ. అర్థమైందా? కాబట్టి దేవుడు ఎవరన్నమాట? త్రియేక దేవుడు. బయట ఎవరైనా చెప్పినా సరే దేవుని గురించి ముగ్గురు దేవుళ్ళని, ఆ దేవుడని ఈ దేవుడని చెప్ప నమ్మకండి. త్రియేక దేవుడు అని బైబిల్ మనకు చెబుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరు చెప్పండి ఇప్పుడు? త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఏకదేవుడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుడు ఒక్కడే. తర్వాత వీళ్ళు నోవహు జలప్రళయం తర్వాత గోపురం కట్టించాలని తన పేరు కోసం రాత్రి చెప్పుకున్నాం. తన పేరు కోసం, తన గొప్పతనం కోసం, తన కీర్తి కోసం, తన పలుకుబడి కోసం గొప్ప గోపురాన్ని కట్టించి పేరు సంపాదించుకుందాం అనుకున్నారు. కడతం మొదలుపెట్టారు. అది దేవునికి ఇష్టం లేదు. ప్రతి మనిషి కూడా దేవునికి ఇష్టం లేని పని చేయకూడదు. దేవునికి ఇష్టం లేని పని చేసినప్పుడు పిల్లారా, మరి దేవునికి కోపం వచ్చి మన జీవితం ఎట్లా మారుతుందో మనకు తెలియదు. మరి దేవుని ఎప్పుడు కూడా ప్రతి మనిషి కూడా దేవుని మహిమార్థమై ఆలోచించాలా, మన మహిమ దేవుని మహిమార్థమై జీవించాలా, మాట్లాడాలా, తలంచాలా, ఏదైనా చేయాలి. అంతేగాని మన స్వార్థం కోసం మన మహిమ కోసం మనం ఉండకూడదు. అటువంటి సందర్భంలో దేవుడు ఇక్కడ ఏమన్నారంటే చూద్దాం. ఆదికాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం. ఆదికాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం.
గనుక మనము దిగిపోయి వారిలో ఒక మాట
గనుక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను.
ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము అనుకొనెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఇక్కడ వాడింది ఏంటి? ఇక్కడ మనము దిగిపోయి, అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమన్నారు? మనము దిగిపోయి. మనం అంటే ఎవరు అక్కడ? మనం అంటే ఎవరు అక్కడ? మనం అంటే ఎవరు ఇక్కడ? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. మన మనము అంటే దేవుడు చెప్పారు కదా ఇక్కడ కూడా క్లియర్గా, మనము దిగిపోయి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడైనటువంటి దేవుడు దిగిపోయి వారి భాషలను తారుమారు చేయదాము రండి అనుకున్నారు ఆయన. ఎందుకని? దేవునికి విరుద్ధంగా చేసిన పని ఏది కూడా నిలవదు ప్రియులారా. భూలోకంలో దేవుని చిత్తానుసారంగా చే చేయకుండా ఇంకా ఏదో మన సొంత ఆలోచనలతో సొంత తలంపులతో మనం ఏదన్నా కార్యములు చేసినట్లయితే అది భూమి మీద నిలవదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. తర్వాత యెషయా గొప్ప ప్రవక్త, ఆయన జనాల మధ్య నివసించాడు కొంతకాలం. జనాల మధ్య నివసిస్తే వారి మాటలు ఎట్టా ఉంటాయో తెలుసు కదా. వారి మాటలో మరి యెషయా కొద్దిగా అగ్ని. మరి అటువంటప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే ప్రియులారా, దేవుడు వచ్చిన తర్వాత ఏది యెషయా ఊరిలో ఉన్నప్పుడు, అంటే జనాల మధ్య ఉన్నప్పుడు, దేవుడు ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఆ స్వరూపాన్ని అంటే దేవుని రూపాన్ని చూసి పశ్చాత్తాపడతాడు. ఏమని? అయ్యా ప్రభువా, నేను పాప పెదవులు కలవాడనయ్యా, పాపము పెదవుల కలవారి మధ్యనే నివసిస్తూ ఉన్నాను ప్రభువా అని పశ్చాత్తాపడతాడు. అప్పుడు ఒక దేవదూత వచ్చి ఎక్కడైతే ఏ పెదాలైతే పాపం చేసినాయో ఆ పెదాలకి అగ్ని ముట్టిస్తాడు. అప్పుడు పాపం సమసిపోతుంది, కాల్చబడుతుంది. అప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే ప్రియులారా, యెషయా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం,
అప్పుడు ఎవని పంపెదను?
అప్పుడు నేను ఎవరు పంపెదను, మా నిమిత్తము ఎవరు పోవునని ప్రభు సెలవీయగా వింటిని.
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించము, నేనున్నాను, నన్ను పంపుమనగా
అంతటా నేను చిత్తగించుము, నేనున్నానని నన్ను పంపమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇక్కడ రెండు మాటలు మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే నేను ఎవరిని పంపెదను అన్నారు ఇక్కడ. ఎవరు? దేవుడు. తర్వాత మా నిమిత్తము ఎవడు పోవును. ఇక్కడ నేను ఎవరిని పంపెదను అన్నారు. తర్వాత మా నిమిత్తము ఎవరు పోవును, ఎవరు పోవును అన్నారు. ఇక్కడ ఇక్కడ మా నిమిత్తము, మా అంటే ఇక్కడ బహువచనం వాడారు. నేను అంటే నేను, త్రియేక దేవుడు ఒక్కడే అని అర్థం. ఇక్కడ నేను ఎవరు పంపిస్తున్నా అన్న మాట ఒకటే, అంటే త్రియేక దేవుడు ఒక్కడే అని. తర్వాత మా నిమిత్తము ఎవరు పోవునంటే మా నిమిత్తము, రెండు కలిపి మూడు కలిపి, తండ్రి కుమారు పరిశుద్ధాత్మ దేవుడు మూడు కలిపి మా నిమిత్తమని వాడారు ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి దేవుడు ఎవరన్నమాట? దేవుడు ఎవరన్నమాట? త్రియేక దేవుడు. అంటే యేసు ప్రభు వారిలో దేవుని ఆత్మ ఉంది, తండ్రి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అది తెలియజేయటానికి కింద మనం చదువుకుపోయే వాక్యాన్ని మనం విందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి యోహాను పద్నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మనం చూసినట్లయితే తోమా అడుగుతారు యేసు ప్రభు వారిని, నీ మార్గం ఏదయ్యా? దేవుడు అంటారు, నా మార్గము తప్ప ఎవరో కూడా తండ్రి దగ్గరికి రాలేడు అని సెలవిచ్చినప్పుడు తోమాకు అనుమానం వచ్చి, ప్రభువా నీ మార్గం ఏదయ్యా ప్రభు అని అడిగినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు ఏం చెబుతారంటే యోహాను పద్నాలుగు అధ్యాయము ఆరు ఏడు వచనాలు, యేసు నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందరు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూసి ఉన్నారని చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది? తోమా అడిగిన ప్రశ్నకు నేనే మార్గం, సత్యం, జీవము అన్న దేవుని దేవుడు అన్నప్పుడు, అంటే మీరు యేసుప్రభు వారిని ఎరిగి ఉంటే, యేసుప్రభు వారు మీకు తెలిసి ఉంటే, యేసుప్రభు వారే నిజమైన దేవుడు అని తెలిసి ఉంటే అప్పుడు ఏమవుతుంది? తండ్రిని ఎరిగి ఉన్న తండ్రిని ఎరిగి ఉందరు. అంటే తండ్రి ఆయనలో ఉన్నాడు, మీరున్నారు, మీ ఆత్మ మీలో ఉందా? మీ ఆత్మ మీలో ఉందా? ఇంకెక్కడ బయట ఉందా? మీలోనే ఉందా? మీలో ఉందా అని వాళ్ళు చేతులు పైకెత్తండి. మీ ఆత్మ ఎవరిలో ఉంది? మీలో ఉంది. అట్లాగే నన్ను ఎరిగి ఉంటే యేసుప్రభు అంటారు, నన్ను ఎరిగి ఉంటే తండ్రిని ఎరిగి ఉందరు. తండ్రి ఆత్మై ఉన్నాడు, తండ్రి ఆత్మై ఉన్నాడు. కాబట్టి యేసుప్రభు వారిని ఎరిగి ఉంటే తండ్రిని కూడా మీరు ఎరిగి ఉన్నారు, తండ్రిని కూడా చూసి ఉన్నారు. యేసుప్రభు వారిని చూసి ఉంటే తండ్రిని కూడా చూసి ఉన్నారు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అలా అర్థమవుతుందా? ఇది అర్థమవుతున్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూసిన వాళ్ళు నన్ను చూసి ఉందురు అని దేవుడు చెప్తారు పిల్లారా. దేవునికి స్తోత్రం. తర్వాత ఇన్ని చెప్పిన తర్వాత ఫిలిప్పు అనే భక్తుడు ఉంటాడు. ఫిలిప్పు అనే భక్తుడు ఆయనకు అనుమానం వస్తుంది, అయ్యా ఇంకా గ్రహించి ఉండలేదేమో ఫిలిప్పు అనే భక్తుడు, తండ్రిని ఒక్కసారి మాకు చూపించయ్యా అంతే చాలు మాకు అంటాడు ఫిలిప్పు అనే భక్తుడు. మరి అన్నప్పుడు దేవుడు ఏమంటారంటే ప్రియులారా, యోహాను పద్నాలుగు అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
అప్పుడు ఫిలిప్పు,
అప్పుడు ఫిలిప్పు, ప్రభువా
ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము
తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నీవింతకాలము మీ యొద్ద నుండినను నీవు నన్ను ఎరుగువా?
కనపరచుము మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని కనపరచమని ఎలా చెప్పుచున్నావు?
నన్ను చూసిన వాడు తండ్రి చూసి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు?
తండ్రి యందు నేనును
హల్లెలూయా, ప్రైజ్ the lord. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా?
నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్మటం నేను
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు యేసు ప్రభు వివరంగా చెప్పారు కదండి, చెప్పారు కదా. ఏమని ఏమని చెప్పారు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని మీకు మీరు నమ్ముటలేదా అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఆ మాట నమ్మరా? త్రియేక దేవుడైన తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు వేరు దేవుళ్ళు అంటారే కొంతమంది, అది తప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. యేసయ్యలో తండ్రి ఉన్నారు, తండ్రిలో యేసయ్య ఉన్నారు, ఇద్దరు కలిసి ఉన్నారు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒకవేళ మిమ్మల్ని పిలిచేటప్పుడు ఎవరైనా మీరు ఏదైనా పేరు ఏదైనా పేరు ఉందనుకోండి, ఆ పేరు ప్రకారం పిలుస్తారా లేకపోతే మీ ఆత్మను పిలుస్తారా? ఫలానా మరియమ్మ ఉందనుకోండి, ఓ మరియమ్మ ఆత్మ రా అంటారా, మరియమ్మ రామ అంటారా? అంతే కదా. అంటే ఆమెలో ఆమె ఆత్మ ఉంది, ఆమె ఆత్మలో ఆమె ఉంది, కాబట్టి ఇద్దరు ఒకటే కదా. అట్లాగే యేసుప్రభులో తండ్రి ఉన్నారు, తండ్రిలో యేసుప్రభు ఉన్నారు, ఇద్దరు ఒకటే, ముగ్గు ఇద్దరు ఒకటే కదా. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒక్కడే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధుడ పరిశుద్ధుడ పరిశుద్ధుడా, మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా, మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా, మేడలెన్ని ఉన్ననో మిద్దెలెన్ని ఉన్ననో, మేడలెన్ని ఉన్ననో మిద్దెలెన్ని ఉన్ననో, పదవులెన్ని ఉన్ననో పేరు ఎంత ఉన్ననో, పదవులెన్ని ఉన్ననో పేరు ఎంత ఉన్ననో, మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా, మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా, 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 మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా, మీరే నాకు ఆధారం. పరిశుద్ధుడా.